ఆయన లెక్కేశాడు కాబట్టి పోలవరం మొదలు పెట్టగలిగాడు. పోలవరం మీద ముందు కెనాల్స్ తవ్వటం అవసరం, ఎందుకంటే ప్రాజెక్టు కట్టడం కన్నా కెనాల్ తవ్వటంలోనే అన్ని రకాల డిఫికల్టీస్, డిస్టర్బెన్సెస్ వస్తాయి కాబట్టి కెనాల్ ముందు తవ్వాలనుకున్నాడు. రైట్ కెనాల్ పూర్తయింది. పదిహేడు వేల క్యూసెక్స్కి ఎస్టిమేట్ చేసి కట్టాడు. ఎనభై టీఎంసీ కాదు ఆయన కల. పోలవరం పూర్తయితే వెయ్యి టీఎంసీ వాడుకున్నా, పదిహేను వందల టీఎంసీ వాడుకున్నా మన ఇష్టం, ఇంకా మన శక్తి. మనం ఎక్కడెక్కడ చిన్న పంపులు పెట్టుకుంటామో, ఎక్కడెక్కడ గ్రావిటీ మీద మళ్ళించుకుంటామో, ఏం చేసుకున్నా అడిగేవాళ్ళు లేడు. ఎందుకంటే ఇక పోలవరం కింద ఉన్నది సముద్రమే, పైనుంచి వచ్చేటువంటి వాటరు పోలవరం దగ్గర నుంచి ఎంత గ్రావిటీ మీద డైవర్ట్ చేసుకోగలం, ఎన్ని చోట్ల పంపు స్కీములు పెట్టగలం. ఆయన వైజాగ్కి వెళ్లే దారిలో సుమారుగా తొంభై టీఎంసీ దాచడానికి కొండల మధ్య ల్యాండ్ కూడా వెతికి ఐడెంటిఫై చేసి ఉంచాడు. అలాగే కొండపల్లి దగ్గర ఒక అరవై టీఎంసీ దాచడానికి అక్కడ కొండల దగ్గర ఐడెంటిఫై చేసి ఉంచాడు. ఇదంతా ఈ కెనాల్స్లోంచి పంప్ చేసి సముద్రంలో పోతున్న వాటర్ ఆ టైంకి ఆ రెండు నెలల్లో డైవర్ట్ చేసి ఎక్కడెక్కడైతే అది మళ్ళీ వెళ్ళి ఎక్సెస్ అయిపోతుందో అక్కడ పంపులు పెట్టి ఈ రిజర్వాయర్లోకి మళ్ళించి వాటర్ స్టోరేజ్లో ఇది ఒక పెద్ద ఐడియల్ ప్లేస్ కింద తయారు చేయాలని ఆయన కలగన్నాడు. ఈవేళ ఛాలెంజ్ చేస్తున్నా, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం వారు రైట్ మెయిన్ కెనాల్ ఎన్ని కిలోమీటర్లు తవ్వారు, ఎంత ఖర్చు అయింది? మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎన్ని కిలోమీటర్లు తవ్వారు, ఎంత ఖర్చు అయింది? ఈ రెండు వివరాలు ప్రకటించండి, మీ చిత్తశుద్ధి ఏదో చెప్పండి. నిన్నగాక మొన్న అలా నీళ్లు అంతా ఏడిసి రెండు వేల క్యూసెక్స్ కూడా లేవు, టప్ టప్ అని పేలిపోయింది వీళ్ళు కట్టిన కాలువలన్నీ. అదే రాజశేఖర రెడ్డి గారు కట్టిన కాలువలు పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్స్కి డిజైన్ చేశారు. అంటే గోదావరి ఫ్లడ్ ఎలా కనబడుతుందో అలాగా కాలువలో కూడా ఫ్లడ్ కనబడినా కాలువకి ఏమి కూడా చలనం ఉండదు. అతనికి వాటర్ విషయంలో రాజశేఖర రెడ్డికి ఒక విజన్ ఉంది. కరువు ప్రాంతం నుంచి వచ్చాడు కాబట్టి వాటర్ వాల్యూ తెలుసు. ఆ వేళ ఈ పోలవరం అనే దాంతో అన్ని సమస్యలకి కూడా పోలవరం అనేదే పరిష్కార మార్గం అనేటువంటి ఆలోచన చేశాడు. అయితే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు వచ్చి రెండున్నర సంవత్సరాలు పూర్తయిన పోలవరం మీద ఈవేళ క్లారిటీ లేదు. ఈవేళ పట్టిసీమ అయిపోయింది, పురుషోత్తపట్నం కట్టేస్తామంటున్నారు. ఈ రెండు కట్టడం వల్ల పోలవరానికి లీగల్గా ఎన్ని రకాల రిస్కులు వస్తాయో ఆయనకి తెలియక కాదు.
ఇది పట్టిసీమ కథ. ఇక రెండోది చెప్పానుగా, రాజశేఖర రెడ్డి గారు ఈవేళ చనిపోయినటువంటి రోజు, ఏడేళ్ల క్రితం ఈ పాటికి భయంకరమైన టెన్షన్లో ఉన్నాం. కాంగ్రెస్ వాళ్ళం కాదు, రాజశేఖర రెడ్డి అభిమానులు కాదు, ఈ రాష్ట్రం మొత్తం, ఈ దేశం మొత్తం టీవీలు అతుక్కుపోయి ఉన్నారు. ప్రతివాడు ఒకటే కోరుకున్నాడు, ఎక్కడో చోట రాజశేఖర రెడ్డి బతికుండాలి రాని, ఏమైనా పర్లేదు రాజశేఖర రెడ్డి ఒక్కడు బతికుంటే చాలు. బహుశా ప్రపంచంలో ఏ ఒక్కడికి కూడా అలాంటి మరణం వచ్చి ఉండదు. మన ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే మనం ఏడుస్తాం, రాజశేఖర రెడ్డి చచ్చిపోతే రాష్ట్రం అంతా ఏడ్చింది. హయ్యెస్ట్ పీక్ ఏంటంటే అస్థి నిమజ్జనం అని చెప్పి తీసుకెళ్తూ వినాయకుడిని తీసుకెళ్ళి హుస్సేన్ సాగర్లో కలుపుతారు. వినాయక విగ్రహాన్ని తీసుకెళ్తూ హైదరాబాద్ సిటీలో ఆ విగ్రహం దగ్గరే రాజశేఖర రెడ్డి ఫోటో కూడా పెట్టి ఊరేగింపుగా తీసుకెళ్లారు. బహుశా ఈ గౌరవం ఏ మనిషికి లభించుండదు. ఈవేళ ఆ పోలవరాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి రోజున ఒక్కసారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు చేస్తున్నటువంటి తప్పు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం దిశలో తీసుకెళ్ళిపోతుంది. ఆ తప్పు చేయకండి. మీకు ఇప్పుడు ఓట్లు అవసరం లేదు, ఇప్పుడు ఎలక్షన్ లేవు. మీరేం చేసినా ఎలక్షన్ నాటికి ఇదిగో నేను చేశానని నిరూపించడానికి గట్టిగా పకడ్బందీగా ఉండేలా పనిచేయండి. ప్రజలు మీకే ఓట్లేస్తారు. ఎప్పుడైతే మీరు మాయ చేసి నమ్మించి ప్రజల్ని ఎలాగైనా నాతో తీసుకెళ్ళగలననేటువంటి ఒక తప్పుడు ఆలోచన చేస్తారో అది కరెక్ట్ కాదు. కాంగ్రెస్కి ఏం జరిగిందో చూడండి, ముప్పై ఆరు పర్సెంట్ నుంచి రెండు పర్సెంట్కి వచ్చేసింది కాంగ్రెస్. ఈవేళ మీరు కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది కూడా సాధించలేనటువంటి పరిస్థితుల్లోకి వచ్చేశారు. ఏ రెండు పర్సెంట్ ఓట్లు ఇచ్చి ప్రజలు మీరు నాకు ద్రోహం చేశారని కాంగ్రెస్ని పక్కన పెట్టారో ఆ కాంగ్రెస్ వాళ్ళు చేసిన ద్రోహం తాలూకు ప్రయోజనాలు కూడా మీరు సిద్ధించుకోలేకపోతున్నారు. మిమ్మల్ని పాయింట్ టూ పర్సెంట్లోకి తోసేసినా సరే ఏమి ఆశ్చర్యం ఉండదు. అది మనసులో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నా. ఇక రెండో అంశం, మొన్న నారాయణ గారి శివరామకృష్ణన్ కమిటీ గురించి చెప్పాను. ఆయన దానికి రిప్లై ఇస్తూ ఎక్కడ మాట్లాడుతూ శివరామకృష్ణ కమిటీ రిపోర్ట్ను అనుసరించే ఈ క్యాపిటల్ నిర్మాణం జరిగింది, మీరు చెప్పినట్టుగా క్యాపిటలిస్టులు ఇచ్చినటువంటి రిపోర్ట్ తోటి కాదు అని ఆయన ఎక్కడో సమాధానం ఇచ్చారు. అది నిజం కాదండి. చిత్తూరు అది నిజం కాదండి. శివరామకృష్ణన్ కమిటీ రిపోర్ట్లో చాలా క్లియర్గా మేము అడిగాం, ముసునూరు అంటే ఏలూరు దగ్గర, పులిచింతల, మాచర్ల, బొల్లపల్లి, వినుకొండ, దోనకొండ, మార్టూరు ఈ ప్రాంతాలలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎక్సెస్ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ వివరాలు మీరు కనుక ఇచ్చినట్టయితే ఏ ల్యాండ్ యూస్ఫుల్ అవుతుంది అనేది చెప్తాం అని చెప్పి వాళ్ళు అడిగితే రాష్ట్ర ప్రభుత్వం ఆ వివరాలు ఇవ్వలేదు, ఇవ్వడానికి నిరాకరించారు. మీరు ఇప్పుడు కడుతున్నటువంటి అమరావతి ప్రాంతంలో కట్టడానికి వీల్లేదు అని చెప్పాడు శివరామకృష్ణ. క్లియర్గా ఆ ప్రాంతంలో మాత్రం కట్టినట్టయితే సైక్లోన్ ఎఫెక్ట్ అవుతుందని నూట అరవై ఐదో page Sivaramakrishna committee report one sixty fifth పేజీలో క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే వైజాగ్ హైకోర్టు వైజాగ్లో పెట్టండి అని చెప్పాడు. ఒక బెంచ్ తీసుకెళ్ళి రాయలసీమలో పెట్టండి అని చెప్పాడు. ఆఫీసులు కూడా మైనింగ్కి సంబంధించినటువంటి ఆఫీసులన్నీ మైనింగ్ ఎక్కువగా జరిగే రాయలసీమలో పెట్టండి అన్నాడు. అగ్రికల్చర్కి చెందినవి, సీకి సంబంధించినవి, సముద్రానికి సంబంధించినవి ఇవన్నీ నాలుగు జిల్లాల్లో పెట్టమన్నాడు, కోస్టల్ జిల్లాలో. ఇండస్ట్రీకి సంబంధించిన ఆఫీసులు విశాఖపట్నం ఏరియాలో పెట్టమన్నాడు. క్యాపిటల్ కాన్సన్ట్రేట్ చేయొద్దు, చేస్తే మళ్ళీ ఇంకోసారి రాష్ట్రం విడిపోవాలనేటువంటి ఆలోచనలు పుట్టే ప్రమాదం ఉంది, మొత్తం దీన్ని డిస్ట్రిబ్యూట్ చేయండి అని క్లారిటీగా చెప్పాడు. ఏ రకంగా మీరు శివరామకృష్ణన్ని ఫాలో అయ్యాం మేము, దాన్ని బట్టే కట్టామని చెప్పడానికి ఎక్కడా కూడా మీకు అవకాశమే లేదు. శివరామకృష్ణ గారి కమిటీ రిపోర్ట్ కాదు, ఆయన అయిపోయిన తర్వాత గవర్నమెంట్ డెసిషన్ తీసుకుని అమరావతి కడుతుంటే ఆయన లెటర్ రాశాడు. పర్సనల్ కెపాసిటీలో శివరామకృష్ణన్ గారు చంద్రబాబు నాయుడికి ఒక లెటర్ రాశారు. అది హిందూ పేపర్లో ఫుల్ టెక్స్ట్ వచ్చింది ఆయన ఫోటోతోటి. ఆయన ఏమని మొదలెట్టాడంటే, చంద్రబాబు నాయుడు గారు నేను మీ ఫ్యాన్ని అని మొదలుపెట్టాడు. మీరు ఎంత ఈ IT industry పెంచడానికి చాలా తాపత్రయపడ్డారు, అవన్నీ నేను చూశాను, అందుకే నేను మీ ఫ్యాన్ని, మీకు గొప్ప విజన్ ఉందని నేను అనుకుని సజెషన్స్ చేస్తే మీరు ఏం చేశారయ్యా అంటే అని ఆయన ఎండింగ్ ఏం చేశాడంటే, లెటరు ఏం ఆడుతూ ఉన్నాడంటే, the point is not about some landmark capital city which may come about later. విషయం పెద్ద ప్రపంచంలోనే పెద్ద పేరొందినటువంటి క్యాపిటల్ కావాలన్నది విషయం కాదు, అది అయితే అవ్వచ్చు కొన్నాళ్ళ తర్వాత. What is important right now is the nearly suicidal move to mortgage A P's political energy and financial resources to this capital project. ఈవేళ మన ముందున్న ప్రశ్న, ఆత్మాహుతి, ఆత్మహత్య సదృశమైనటువంటి పనిచేస్తున్నావు నువ్వు. ఈ రాష్ట్రం మొత్తానికి ఉన్నటువంటి శక్తిని ఈ క్యాపిటల్ అనే దానికోసం అమ్మేస్తున్నావు, తాకట్టు పెట్టేస్తున్నావు. రాష్ట్ర ఎనర్జీలు మొత్తం హరించుకుపోయేటువంటి ఒక ఆత్మహత్యా సదృశ్యమైన చర్య చేపడుతున్నావు. అదే నేను నిన్ను వార్న్ చేస్తున్నానని శివరామకృష్ణన్ అనే సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు కమిటీ పంపించినవాడు చంద్రబాబు నాయుడు గారి ఫ్యాను. అతనే అరుణ్ కుమార్ కాదు, చంద్రబాబు నాయుడు గారి ఫ్యాను. ఆయన రాసినటువంటి లెటరు. ఆయనే మీకు అంత పేరుంది ఇంత పేరుందని చెప్తూ అన్నాడు, present day Andhra Pradesh to be called Amaravati in the region between Vijayawada and Guntur appears to be dragging you down. నువ్వు ఎంత గొప్పవాడివి అంత గొప్పవాడివి అని చెప్పిన ఆ పేరాలోనే ఈవేళ నువ్వు అమరావతి అంటున్నావే, అది నిన్ను కిందకి లాగేస్తోంది. నీ పేరు క్లోజ్.